Chinni అయితే వాళ్ళ నాన్నకు నయం అవ్వాలని చెప్పి అక్కడ ఉన్న దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి శివయ్యకైతే అభిషేకం చేస్తుంది. అభిషేకం చేసి అక్కడ ఉన్న పూజారి గారు చెప్పిన మాటలు అయితే వింటుంది. ఇక పూజారి గారు, నువ్వు ఇప్పుడు ఆ దేవుడికి దండం పెట్టుకొని అఖండ దీపం వెలిగించమ్మా, వెలిగించి మీ నాన్న కోసం ఆ మహాశివుడిని వేడుకో అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే చిన్ని అయితే సరే పూజారి గారు అని చెప్పి ఆ దేవుడికి దండం పెట్టుకొని అఖండ దీపం వెలిగించి ఆ దేవుడిని అయితే వేడుకుంటూ ఉంటుంది. మా నాన్నకి ఎలాగైనా సరే నయం అయ్యేటట్టుగా చూడు స్వామి అని చెప్పి చిన్ని అయితే పూజలు చేస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ నాన్నని అక్కడే పెట్టి ఏ ట్రీట్మెంట్ జరగక అక్కడే అలా బాలరాజుని అయితే తన పక్కన ఉంచుకుంటుంది. ఇక అక్కడ బాలరాజుని పెట్టి చిన్ని అయితే ఆ శివయ్యకు పూజ పూలు వేస్తూ పూజ చేస్తూ ఉంటుంది. అలా పూజ చేస్తూ శివయ్యకి అయితే దండం పెట్టుకుంటుంది. ఎలాగైనా సరే మా నాన్న త్వరగా కోలుకునేలా చెయ్యి శివయ్య అని చెప్పి చిన్ని అయితే ఆ దేవుడికి అయితే పూజలు చేస్తూ ఉంటుంది. ఇదంతా చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అలా ఉండిపోతారు. ఇంత చిన్నపిల్ల అంత భక్తితో చేస్తుంది అని చెప్పి పరవశించిపోతారు. ఇక చిన్ని అయితే వాళ్ళ నాన్న కోసం పూజలన్నీ చేస్తుంది. If you like this video please subscribe.